అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన వారాహి అమ్మవారి వాగ్దానం మన కోసం ఏం చెప్తున్నారు, మనకు అందిస్తున్న అమ్మవారి సూచన ఏంటి అని ఈరోజు తెలుసుకుందాం. ఈ అమ్మ మాట వినుబిడ్డ, తప్పకుండా నీ తలరాత మార్చే ఒక అద్భుతమైన విషయం చెబుతాను. ఈ అమ్మ సత్యవాక్కు నువ్వు తప్పకుండా విన్నప్పుడు నీ యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది. ఎందుకంటే ఈ అమ్మ ఆశీర్వాదం లేనిదే నా మాటలు నువ్వు వినగలవా? లేదు కదా. ఈ వారాహి నీ వెంట ఉండగా నీకు గెలుపు నిశ్చయం అని చెప్పాను. కానీ నువ్వు ఎందుకో ఆందోళన పడుతున్నావు. ఆందోళన అవసరం లేదు. నీలోని భయాన్ని పక్కన పెట్టు. నీ తలరాతను మార్చుకోవటానికి వీలుంటుందా అని నువ్వు ఎప్పుడు కూడా నన్ను అడుగుతూ ఉంటావు కదా. నువ్వు పుట్టినప్పుడే భగవంతుడు నీ తలరాతను రాసేస్తాడు. కానీ నువ్వు పూజలు ఎందుకు చేయాలి అని నీకు అనుమానం వచ్చే వస్తే దీనికి సమాధానం ఇదే. ఒక పూజ చేసినా, ఒక వ్రతం చేసినా, భగవంతుని నామస్మరణ చేసినా తప్పకుండా అందుకైన ఫలితం నీకు ఉంటుంది. నీ తలరాతనే మార్చే శక్తి నువ్వు ఆలోచించే విధానం, నువ్వు భగవంతుడి మీద పెట్టుకున్న నమ్మకం తప్పకుండా నీ తలరాతనే మారుస్తుంది. ఏమో బ్రహ్మ ఇలా కూడా రాసుండొచ్చు, నీ తలరాత మార్చడానికి నువ్వు కొన్ని పూజలు చేయాలి, నువ్వు కొన్ని వ్రతాలు చేయాలి, నువ్వు కొన్ని భగవంతుని నామస్మరణ చేయాలని. కాబట్టి ఎప్పుడు కూడా దైవ ఆరాధన అనేది నువ్వు చెయ్యాలా వద్దా అనే ఒక అనుమానం అనేది ఎప్పుడూ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆ అనుమానం అనేది నీ యొక్క సమస్యలను ఒక కొలికి తీసుకురావటమే కాకుండా నీలో ఆందోళనను ఎక్కువ చేస్తుంది. ఇక్కడ అందరి జీవితాల్లో ఏవో కొన్ని సమస్యలు, కొన్ని ఓటములు ఖచ్చితంగా ఉండే తీరుతాయి. అన్ని సమస్యలు నీకే ఉన్నాయి, అన్ని ఓటములు నీకే వస్తున్నాయి, నీ జీవితంలో సంతోషం లేదు, ఇలాంటి అనుమానాలు నీవు అస్సలు పెట్టుకోవద్దు. ప్రతి సమస్యకి, ప్రతి ఓటమికి కారణాలు కూడా ఉంటాయమ్మా. కానీ కొన్నిటికి మాత్రం కారణం నువ్వు అయి ఉంటావు, కొన్నిటికి వేరే వారు అయి ఉంటారు. ఆ కారణం ఏంటి, ఎక్కడ సమస్య పుట్టింది అని దాన్ని వేరుతోటి పెరికే అంత పరిష్కారం నువ్వే నిర్ణయించుకోవాలి. అది ఎక్కడ తెలుసుకోవటం కష్టమేమీ కాదు. నువ్వు కొంచెం ఆలోచించి ఎక్కడ ఈ సమస్య పుట్టింది అని నువ్వే కనుక్కోవాలి బిడ్డ. ఎవరినో ఒకరిని కారణంగా చూపిస్తూ కాలం గడిపేయటం చాలా తప్పు. అలా కాలం గడిపేస్తూ ఎవరినో నిందిస్తూ ఉంటే నీ యొక్క సమస్య తీరదు కదా. ఈ విషయం గుర్తుంచుకో. ముందు నీ సమస్య మారటానికి కారణం నువ్వే అయినప్పుడు ఇంకొకరిని నిందిస్తే కారణం ఆ యొక్క సమస్య తీరుతుందా? అదికి పరిష్కారం అస్సలు కానే కాదు. నువ్వు ఎప్పుడు వరకు మారవో అప్పుడు వరకు నీ సమస్య అలాగే ఉంటుంది. నువ్వు మారినంత వరకు నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదు. కాబట్టి తప్పు ఎక్కడ జరుగుతుంది అని నువ్వే గ్రహించాలి. కారణం నువ్వైతే ఖచ్చితంగా ఆలోచించాలి. నీ యొక్క మార్పుని నువ్వే తెలుసుకోవాలి. ఏం చేయాలి అని నువ్వే నిర్ణయించుకోవాలి. నీలో తప్పును నువ్వే సరిదిద్దుకొని సరైన మార్గంలో నడవటానికి ప్రయత్నించాలి. ఇది నీ జీవితం కదా. నీ జీవితాన్ని చక్కగా మార్చుకోవటం, మంచి మార్గాన్ని నడిపించుకోవటం నీ బాధ్యత. అలా కాకుండా ఉంటే చివరికి నువ్వు విజయాన్ని సాధించలేవని గుర్తుంచుకో. అలా కాకుండా ఎప్పుడు కూడా ఎవరో ఒకరి మీద నిందలు వేస్తూ ఉంటే అది ఖచ్చితంగా తప్పే అవుతుంది. ఇక నీ జీవితాల్లో నీ జీవితంలో వచ్చే మనుషులు, వ్యక్తులు వాళ్ళందరితో నీకు పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ పరిచయాలన్నీ కూడా అవసరమా కాదా అనేది పక్కన పెడితే జీవితంలో వచ్చే పరిచయాలు అవసరమవుతాయని చెబుతూ ఉంటారు కొందరు. కానీ కొన్ని కొన్ని పరిచయాల వల్ల సమస్యలు కూడా పుడుతూ ఉంటాయి. కానీ సమస్య రాకుండా మెలకువగా నడుచుకోవాల్సింది నువ్వే. ఇప్పుడు ఏ విషయం గురించి నువ్వు ఆలోచిస్తున్నావో, నీ జీవితంలో ఎవరిని కలవాలో ఎవరిని కలవకూడదు అనేది నిర్ణయించుకునేది నువ్వే. ఆ సమయం నీకే కలుగుతుంది. అది నిర్ణయించుకోవాల్సిన అవసరం నీకే ఉంది. నీ జీవితంలో ఎవరిని కలవాలి అని అనుకుంటున్నావో అది నిర్ణయించేది నీ యొక్క ఆలోచన, నీ యొక్క హృదయమే. నీవు ఎంతగా ఇష్టపడితే వారిని కలవాలి అని ఉంటుంది. లేదు వారి మీద ఇష్టం లేదు అన్నప్పుడు నీకు అలా అనిపించదు కదా. కాబట్టి నువ్వు ఎవరినైతే కలిసావో వారి హృదయంలో ఎప్పటికీ ఉండాలి అనేది నిశ్చయించేది మాత్రం నీ నడవడిక. కాబట్టి నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క బంధం మీద ఖచ్చితంగా ఇష్టపూర్వకంగా ఉండాలి. నీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, నీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా అదంతా కూడా నీ మనసుకి శిక్షణ ఇవ్వటానికి అని గుర్తుంచుకో. అలాగే ఏదో ఒక మంచి జరగబోతుంది అని గుర్తుంచుకో. కష్టాలు వచ్చినంత మాత్రాన చెడు అని కాదు. కష్టాల తర్వాత సుఖం అనే మాటే కదా ఉంటుంది. కాబట్టి దీని తర్వాత నాకు ఆనందం, సుఖం వస్తుంది అని ఆనందపడు. శరీరం మరించిన ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే కొన్ని సంకల్పాలే ఇవి కష్టాలు. కాబట్టి నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. ఎందువల్లంటే ఈ వారాహి ఎవ్వరినీ బాధ పెట్టాలనుకోదు. ఈ తల్లి అందరికీ అమ్మే. ఈ అమ్మల కన్నా అమ్మ అందరినీ చల్లగా చూస్తానే తప్ప బాధ పెట్టాలని ఎప్పుడు కూడా చూడను.
నీ యొక్క కష్టాలు, నువ్వు పడుతున్న బాధలు, వీటన్నిటికీ కారణం నీ యొక్క కర్మఫలం వల్లే. ఆ కర్మఫలం తొలగిన తర్వాత అందరికీ ఖచ్చితంగా సంతోషం అనేది ఉంటుంది. కారణం లేకుండా ఈ లోకంలో కానీ నీ జీవితంలో కానీ ఏదీ జరగదు. ప్రతి దానికి ఒక కారణం అనేది ఉంటుందమ్మా. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు కూడా ఒక కారణం ఉంటుంది. ఇప్పుడు నువ్వు పడుతున్న ఇబ్బందులకు కూడా ఒక కారణం ఉంటుంది. నీవు పూర్వజన్మ కర్మ, నువ్వు తెలిసి తెలియక చేసిన కర్మ తీర్చుకోవాలంటే కూడా ఈ కష్టాల్ని అనుభవించక తప్పదు. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవికి కూడా జన్మించడానికి కారణం ఉంటుంది. ఆ జీవి అంతకుముందు చేసిన కర్మ ఫలాలే చెడు కర్మకి ఫలితం పాపం, అలాగే మంచి కర్మకి పా పుణ్యం అనేది లభిస్తుంది. పుణ్యానికి సుఖం, అలాగే పాపానికి దుఃఖం అనేది కూడా అనుభవించాల్సి ఉంటుంది. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి కూడా జన్మని తీసుకోవాలి. అది మనిషి అయినా లేదా కీటకమైనా పక్షి అయినా జంతువైనా ఏదైనా సరే ఖచ్చితంగా అనుభవించి తీరాలి. వాటి కర్మానుసారం ఆ తర్వాత కాలం చెందాల్సిందేనమ్మా. మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవరు అంటే తోడుండేవారు ఎవరో కాదు, నీకు నువ్వే. నీ యొక్క బలమే, నీలోని బలమే, నీలోని శక్తి, నీలోని ధైర్యం, నీలోని నమ్మకం, ఇవన్నీ కూడా ఈ వారాహి మొక్కిన వాళ్ళకి తప్పకుండా అందిస్తాను. ఏదైతే జరగాలి అని నమ్మకం నమ్మకంగా కృషి చేస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా ధైర్యాన్ని నూరిపోస్తాను, విజయాన్ని అందిస్తాను. ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా కృషి మీద మాత్రం పట్టుదల అనేది, లక్ష్యం మీద పట్టుదల పెట్టినప్పుడు తప్పకుండా నీ జీవితంలో విజయం మాత్రమే ఉంటుంది. బిడ్డ, నీకు భగవంతుడి అనుగ్రహం లేదు అని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఎందువల్లంటే నువ్వు మానవ జన్మ ఎత్తావు అంటేనే భగవంతుడి అనుగ్రహం వల్ల అని గుర్తుంచుకో. ఈ యొక్క అమ్మ చెబుతున్నాను కదా, ఈ అమ్మ చెప్పింది అక్షర సత్యం. భగవంతుడు ప్రసాదించిన అమూల్యమైన వరమే నీకు ఈ మానవ జీవితం లభించింది. ప్రపంచంలో సుఖం అనేది ఓ రంగుల కల లాంటిది. అదే జీవితం అని భ్రమిస్తూ ఉంటావు నువ్వు. నీకు జీవితం వెనుక ఉన్న ఆత్మ యొక్క మహాజీవితం ఉందని గ్రహించాలి. కాబట్టి ఇప్పుడు నీకు జరిగేవన్నీ కూడా తాత్కాలికమే. నీకు శాశ్వతంగా ఉండేవి నీలోని ధైర్యం. అవే సుఖదుఖాలని నిర్ణయిస్తూ ఉంటుంది. నీ యొక్క ఆలోచన వల్లే నువ్వు ఆనందంగా ఉండాలా లేదా సంతోషంగా ఉండాలా దుఃఖపడాలా అనేది నిర్ణయింపబడుతుంది. కాబట్టి ఈ అమ్మ చెప్పే మాట ఒక్కటే, నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. నీలో ఏం జరిగినా కూడా భగవంతుడు ఏది ఇస్తే అది నేను స్వీకరిస్తా స్వీకరిస్తాను అనే ఒక మనస్థితికి రావాలి. అప్పుడే నీ ఆనందాన్ని నువ్వు కోల్పోవు. అంతేకాకుండా భగవంతుడు ఏది ఇచ్చినప్పుడు అది సంతోషంగా స్వీకరించి కాలానికి అనుగుణంగా వెళ్ళినప్పుడు నీకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇది రాలేది, అది రాలేదని మన సంకోచం ఉండదు, మన బాధ ఉండదు. ఏదైనా సరే నువ్వు దాన్ని పరిష్కరించుకోగల సామర్థ్యం నీకు ఉంటుంది. ఆ యొక్క సామర్థ్యాన్ని తప్పకుండా నువ్వు అందుకోవాలి. నీవు నీ జీవితాన్ని సంతోషంగా జీవించాలి. ఇక నువ్వు ఒక ప్రార్థన పెట్టావు కదా తల్లి, ఆ ప్రార్థన తప్పక తీరుతుంది. నీ ఎన్నో రోజుల కోరిక అతి త్వరలో నీకు తీరబోతుంది. నిశ్చింతగా ఉండు. ఈ అమ్మ ఆశీర్వాదం ఉండగా నీకు జీవితంలో ఇక అంతా సంతోషమయమే. ఈ తల్లి నామస్మరణ చేస్తున్న నీకు నేను ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉంటాను. నమ్మకంగా ఉండు, ఈ అమ్మ ఆశీర్వాదాన్ని పొందు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.